ఈరోజు మనం రాజ్మా రాజ్మాతోటి ఒక అల్లం వెల్లుల్లిపాయ లేకుండా, వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ లేకుండా, ఉల్లిపాయలు లేకుండా ఒక కూర చేసుకుందాం. రుచి అద్భుతంగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం ఒక అర్ధగంట పడుతుంది. ఇది మనకి జీరా రైసు, చపాతీ, పూరి, అన్నం వాటికి చాలా బాగుంటుంది. ఏం చేద్దామంటే రాజ్మా మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఎర్ర రాజ్మా ఒకటి, తెల్ల రాజ్మా ఒకటి. జనరల్గా ఎర్ర రాజ్మాని దాబాల్లో, హోటల్లో వాడుతుంటారు. మనకి ఇది ఇంటికి ఇది బాగుంటుందండి. అది కూడా బాగుంటుంది, కొద్దిగా ఎక్స్ట్రా ఫ్లేవర్ ఉంటుందని దాన్ని ప్రిఫర్ చేస్తారు. అది నానడం ఎక్కువసేపు అవుతుంది, ఇది తొందరగా నానిపోతుంది, తొందరగా మెత్తబడిపోతుంది. కాబట్టి మనం తెల్లది అది దొరికితే అది తెచ్చుకోవచ్చు, ఇది దొరికితే ఇది తెచ్చుకుందాం. ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. నానబెట్టినవి ఇట్లయితే ఇది మామూలుది, నానబెట్టిన తర్వాత ఇది ఎయిట్ అవర్స్ నానబెట్టాం. నానబెట్టి ఏం చేసాము, కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక చుక్క నూనె వేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత మటుకు కుక్కర్లో ఉంచాం. మెత్తబడిపోయింది, చూశారు కదా. అదే ఎర్రదైతే ఏమవుతుందంటే ఒక ఏడెనిమిది విజిల్స్, ఎర్ర రాజ్మా అయితే ఏడెనిమిది విజిల్స్ మటుకు పెట్టుకోవాల్సి వస్తుంది. అదో పది గంటలు నానబెట్టాలి, తొందరగా అయిపోతుంది. తెల్లది ఎర్రదైనా కానీ సేమ్ రుచి ఉంటుంది, తెల్లదైనా రుచి అదే ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది. రైట్, మనం ప్రస్తుతానికి రాజ్మాని పక్కన పెట్టుకుందాం. దీంతో మనం నానబెట్టేసి ఇది మీరు ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత మటుకు పెట్టుకొని పక్క నీళ్ళని తీసి వడగట్టుకుని పక్కన పెట్టుకొని, నీళ్లు మనకు ముందర ఉపయోగపడతాయి, నీళ్ళని పారబోయకండి. ఇప్పుడు ఏం చేద్దాం, పెరుగు ఫస్ట్ ఒక మసాలా చేసుకోవాలి. దాన్ని మర్చి రాజ్మాని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు విషయానికి వద్దాం. పెరుగు ఒక కప్పు తీసుకున్నాం, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక టేబుల్ స్పూను శొంఠి పొడి, కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు. దీన్ని పెరుగులో వేసేద్దాం. వేసేసి చక్కగా కలుపుకుందామండి. మనం లోపల గడ్డ లేకుండా మంచిగా చక్కగా కలిపేసుకుందాం. కలిపేస్తాం, కలిపి పక్కన పెట్టుకుందాం. ఇది ముందర దీనికి ఎక్కడ ఉపయోగించాలని ముందర చూద్దాం. రైట్, ఇది పక్కన పెట్టేసుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం కోసం ముందర చెప్పేస్తున్నా. ఇది ఏం చేసాం, పెరుగుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇంకో మసాలా చేసుకోవాలి. దానికి ఒక పది పదిహేను క్వార్టర్ టేబుల్ స్పూను మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను సోంపు, ఒక క్వార్టర్ టేబుల్ స్పూను మెంతులు, ఇంత కసూరి మేతి, ఒక నాలుగు ఇలాచీ, చిన్న దాల్చిన చెక్క ముక్క హాఫ్ ఇంచుది, ఒక రెండు ఎండుమిరపకాయలు. వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ముందర ఉపయోగించుకుందాం. బస్, దీంతో కూడా మనకి ప్రస్తుతానికి పని అయిపోయింది.
పెరుగు పక్కన పెట్టేసుకున్నాం, రాజ్మాని ఉడికించాం, పక్కన పెట్టుకున్నాం. డ్రై రోస్ట్ చేయవలసిన ఐటమ్స్ దేనికది డ్రై రోస్ట్ చేసుకొని అన్నిటినీ కలిపి గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసుకుని దాన్ని ఆ పౌడర్ నేను మీకు ఇప్పుడే చూపెడతాను, రెండు నిమిషాలు అది గ్రైండ్ డ్రై రోస్ట్ చేసి కూడా చేస్తాను, చేసి అది కూడా చూపెడతాను. ఈ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక మూడు టే మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి, నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని నెయ్యి కాగిన తర్వాత జీలకర్ర, ఆకు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ వేసి వేగిన తర్వాత ఏం చేయాలి ప్రాసెస్ అనేది చూద్దాం. మనకు ఉప్పు ఆఖరిలో వేసుకుంటాము. గరం మసాలా ఒక టేబుల్ స్పూను కూడా ఆఖరిలోనే వాడతాం. పచ్చిమిరపకాయలు అవసరమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను పచ్చిమిరపకాయలు ఎక్కడ వేయాలో చూపెడతాను. ఆఖరిలో వేసుకుంటాము, నాలుగు పక్షాలుగా దాన్ని చీల్చి వేసుకుంటే కారం కారంగా ఉంటుంది. రైట్, ఇది నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ముందర మసాలాని డ్రై రోస్ట్ చేసుకుంటాను. చేసిన తర్వాత గ్రైండ్ చేసుకుని మీకు ఆ పౌడర్ చూపెడతాను. తర్వాత నెయ్యి అది వేసుకొని ప్రాసెస్ వెళ్ళి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు, మెంతులు వేసాము. ఒక ఫస్ట్ రోస్ట్ చేసుకున్నాం, మళ్ళీ అన్నిటిని కలిపి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాము. దేనికి అది రోస్ట్ వేయించుకొని మళ్ళీ అన్నిటిని కలిపి ఒక రౌండ్ వేయించుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దాం, కసూరి మేతి కొద్దిగా కసూరి మేతిని వేసేసుకుందాం. వేసేసి స్టవ్ ఆర్పి ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది మనకి ఎప్పుడు పనికి వస్తుంది ఏంటిది అన్నది తర్వాత చూద్దాం. నెయ్యి వేసాము, నెయ్యి కాగింది. కాగానే జీలకర్ర ఆకు వేసాము. ఇంగువ కూడా చెప్పాం కదా, ఇంగువ కూడా వేసేద్దాము. ఇంకొక నిమిషం స్లో మీద పెట్టుకొని సిమ్ మీద పెట్టేసుకొని పెరుగు మనం కలిపి పెట్టుకున్నాం కదా, మనం మసాలా వేసి అది కారము అవన్నీ దీన్ని వేసేసుకుందాం. చెయ్యి తిప్పుతూ వేసేసి సిమ్ మీద పెట్టుకుందాము. సిమ్ మీద పెట్టి బాగా తిప్పుతుందాం. ఆపద్దు, చెయ్యి ఆపద్దు. చెయ్యి ఆపకుండా ఒక రెండు నిమిషాలు తిప్పేసుకుందాము. తిప్పి పోయి మిగతా విషయాలు అవి చూద్దాం. పెరుగు మనకి మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను నూనె వేసి ఉడికించుకున్నటువంటి రాజ్మాని దీంట్లో వేసేద్దాం. వేసి ఒక్క నిమిషం తర్వాత ఏం చేద్దాం, కొన్నిటిని ఇట్లా చిదుముకుందాం, నలుపుదాం. కొన్నిటిని, అన్నిటిని వద్దు, రుచి అది బాగుంటుంది. నలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాం. మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టాము. ఇప్పుడు ఏం చేద్దాము, మనం సోంపు, మెంతులు, మిరియాలు అవన్నీ వేసిన అది ఉంది కదా మసాలా, దాన్ని వేసేసి మనం ఉడికించుకున్నప్పుడు ఏది రాజ్మా ఉడికించినప్పుడు నీళ్లు పారపోయిద్దని చెప్పా కదా, అది ఒక్క రెండు పావు కప్పు దీంట్లో వేసి రెండు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాం. సన్నటి సెగ మీద వదిలిపెడదాం. మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలిపెట్టాం కదా, ఆల్మోస్ట్ ఆల్ ఉడికింది. దీంట్లో మనం ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వాడలేదు. రుచి చాలా బాగుంటుందండి. నేను దగ్గర దగ్గర ఒక రెండు వందల డెబ్భై ఇది రాజ్మా ఉడకబెట్టినాను నీళ్ళు అండి, కొద్దిగా పోసుకుందాం, ఉడకనియండి. ఓ రెండు వందల డెబ్భై వీడియోలు మనకు చేశానండి ఫుడ్వి. దాంట్లో మసాలా ఫుడ్ కూడా ఉన్నాయి, మసాలా వేసే దాంట్లో దేంట్లో కూడా నేను వెల్లుల్లిపాయలు లేకుండా చేసినటువంటి వీడియోలు చూడండి. అవి అల్లం వెల్లుల్లిపాయ లేకుండా, అల్లం వెల్లుల్లిపాయ వేయవలసిన ఆహారాల్లో కూడా ఎటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేకుండా చేశాను. చాలా బాగుంటుంది అండి. మీకు అల్లం వెల్లుల్లిపాయ వేయలేదు అన్నటువంటి ఆ ఫీల్ రాదు తింటుంటే. ఏ ఒక్క వీడియోలో కూడా ginger-garlic paste వాడకుండా చేసిన రెండు వందల డెబ్బై పై చిలుకు వీడియోలండి. రైట్, ఇది నేను ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఏం చేద్దాము, కసూరి మేతి ఉంది కదా, కొద్దిగా నలిపేసుకుందాం. నలుపుకొని కసూరి మేతిని పైన చేసుకుందాం. కొద్దిగా నలిపేసేద్దాం. నలిపితే రుచి బయటకు వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాము, గరం మసాలా వేద్దాము. గరం మసాలా వేసేసుకొని ఉప్పు, బస్. మనం ఇందాక మసాలాలు వేసేసాము. ఒక్కసారి కలుపుకుందాము. కలిపేసి ఒక్క రెండు నిమిషాలు దింపేసుకుందామండి. చూసారు కదా, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం లేకుండా వండినటువంటి rajma curry. అంటే నేను గత వీడియోలో అల్లం వెల్లుల్లి వాడలే కానీ ఎక్కడ వాడాలో చెప్పానండి, ఎక్కడ వేసుకోవాలి అన్న సంగతి చెప్పాను. నేను లేకుండానే చేసినవి అవి. రెండు వందల డెబ్బై పై చిలుకలు వీడియోలో దగ్గర దగ్గర స్వీట్లు కొన్ని అవి తీసేస్తే కనుక చాలా వీడియోలో నేను అల్లం వెల్లుల్లి అసలు ఎక్కడ కూడా వాడలేదు. రైట్, మనం పూర్తయింది, దింపేసుకున్నాం. దింపేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర వేసేసుకున్నాము. వేడి వేడి అన్నంలో చపాతీ, జీరా రైస్, పూరి వీటిలో సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. కొద్దిగా కారం మనకి మిరియాల ఉంటాయి కదా, తగులుతుంటుంది, బాగుంటుంది. మళ్ళీ ప్రత్యేకంగా మనం పచ్చిమిరపకాయలు వేయలేదు. మీరు దీన్ని ట్రై చేయండి, తిని రుచి చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.